హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి నా స్టైల్లోని. ముందుగా దానికోసం అయితే జీడిపప్పు అయితే ఫ్రై చేస్తున్నానండి. దీంట్లో నెయ్యి కొంచెం నూనె వేసుకున్నానండి, ఫ్రై చేస్తున్నాను. అలాగే కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఓకేనా? నా స్టైల్లో ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. నేను అరబీ వాళ్ళకైతే వండాను ఈరోజు. అవి ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిగడ్డ అండి పొడవుగా కట్ చేసుకునండి, అవి ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకునండి అవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి, అవి పైన వేయడానికండి. ఓకేనండి, చూడండి ఎర్రగా వేగిపోయినాయి కదా. అవి వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు అదే దాంట్లో కొద్దిగా ఆయిల్ సరిపోదు కదండి, ఆయిల్ వేసుకుని దాంట్లో ఉల్లిపాయలు వేసుకుంటానండి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా వచ్చేలాగా వేపుకుంటేనండి టేస్ట్ అయినది బాగుంటుంది. ఎప్పుడైనా సరే పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు ఉండవద్దు, బాగోదు. ఓకేనా? ఎర్రగా వచ్చే వరకు వేపుకోండి. అది ఎర్రగా వచ్చి వేపడానికి అయితే కొంచెం ఉప్పు వేసుకున్నామనుకో తొందరగా మగ్గిపోతాయి. నేను ఉప్పు వేసేసి వేపుతున్నానండి. అదిగో చూడండి ఎలాగ వేగిపోయినాయో. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవచ్చండి. టమాటాలు కూడా వేసుకోవచ్చు ఇందులోనే. ఓకేనా? టమాటాలు వేసుకొని అవి కూడా మగ్గే వరకు ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు చికెన్ అండి ఆల్రెడీ నేను కట్ చేసండి, పసుపునండి, ఉప్పు, అదేంటి నిమ్మరసం వేసండి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కోవచ్చండి. శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి నేను. టమాటాలు చూడండి మగ్గిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిపే వరకు పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇది గరం మసాలా అండి. గరం మసాలా ఓ చెంచా వేసుకున్నాను నేను. అలాగే చికెన్ మసాలా కూడా ఓ చెంచా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఓ చెంచా. తర్వాత ఇది కూడా అన్నీ కలిసి ఉన్నదండి డబ్బా. ధనియాల పొడి, అదే మిరియాలు మొత్తం అన్నీ కలిసే ఉంటాయి. ఇది కూడా మనము ఓ చెంచా వేసుకోవచ్చండి. అంటే చెంచా అంటే నేను ఉజ్జంపుకి వేసేసుకుంటున్నాను. మీరు చెంచా వేసుకోవచ్చు, మీరు లేకపోతే అర చెంచా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. ఓకేనా? అలాగే మద్రాసు మసాలా అండి, ఇది అయిపోయింది ఆల్రెడీ, కొద్దిగా ఉంది అందుకే నేను వేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇవన్నీ తిప్పేసుకున్న తర్వాత ఇది మిరియాల పొడి అండి. మిరియాల పొడి కొద్దిగా వేసుకుంటున్నాను నేను.
వేసుకున్న తర్వాత పెరుగండి. చూడండి, పెరుగు నేనైతే ఒక కప్పే తీసుకున్నానండి. నేను 2 కోళ్ళు వండుతున్నాను కాబట్టి నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. అలాగే అది శుభ్రంగా పెరుగు కలిసే వరకు మనం కలుపుకోవాలండి. అది పెద్ద పెద్ద పెద్దగా ఉంటే బాగోదు. అందులోనే కూడా కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను నేను, ఓకేనా. అలాగే తిప్పుకున్న తర్వాత అంటే మనం చికెన్ కడిగి పెట్టుకున్నాం కదండి, చికెన్ వేసేసుకుంటున్నాను నేను. చికెన్ వేసేసుకుని మసాలా వాటికి పట్టేలాగా అన్నీ కలుపుకోవాలండి శుభ్రంగా. అలాగే కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. నాకైతే పుదీనా లేదు, పుదీనా అయితే ఆయిల్లో వేసుకుంటే స్మెల్లే వేరే లెవెల్ అండి. మరి చూడండి, నేను వాటర్ వేయలేదు. చూడండి, ఉల్లిపాయలు అవి ఉన్నాయి కదా, ఆ వాటర్ అది ఒక రెండు ఎండు నిమ్మకాయ అయితే వేసుకున్నాను నేను. అలాగే వాటర్ పెట్టుకున్నానండి రైస్కి. అందులో కొంచెం ఆయిల్ ఉప్పు వేసుకునండి వాటర్ మరిగించుకోవాలి. అది మరిగిన తర్వాత అండి మసాలా దినుసులు వేసుకుంటున్నాను నేను, ఓకేనా. కొంతమంది కూరలో వేసుకుంటారు, కొంతమంది ఇలాగ వేసుకుంటారు. నేను కూరలో వేయలేదు, అందుకని వాటర్లో వేసుకున్నాను. అన్నం రెడీ అయిపోయిందండి, వంచేసాను అన్నాన్ని. నాకు వీడియో తీసి లేక నేను ఇలా తీస్తున్నాను. కొద్దిగా కింద అన్నం వేసుకుని పైన అన్నం వేసుకుని అండి, తర్వాత ఇప్పుడు పైన కూర వేసుకుంటున్నాను చూడండి. అలా పైన కూర వేసుకున్న తర్వాత అండి మనం వేపుకున్నాం కదండి జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత ఏమో అలాగే ఉల్లిపాయలు అండి వేపుకున్నాం కదా, ఉల్లిపాయలు పైన వేసుకునండి, జీడిపప్పు కిస్మిస్ కూడా పైన వేసుకునండి. తర్వాత మళ్ళీ పైన అన్నం వేసుకోవచ్చండి. అన్నం వేసుకున్న తర్వాత మళ్ళీ పైన కూర వేసుకుని అలాగే కొత్తిమీర వేసుకుని మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకునండి. తర్వాత మిగిలిన జీడిపప్పు కూడా పైన మనము వేసేసుకోవచ్చండి. చూడండి, జీడిపప్పు కూడా వేసేసుకునండి. పైన మిగిలిన అన్నం వేసేసుకుని ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఫుడ్ కలరు కొంతమంది రోజ్ వాటర్లో కలుపుతారు, కొంతమంది వాటర్లో కలుపుతారు. అది కొంచెం పైన వేసుకునండి. నేను గస్తీ రెట్టు మూత పెట్టేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి కూడా ఇది సింపుల్గానే నేర్చుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చిందండి, ఓకేనా. బాయ్ అండి.